లేవు కానీ బట్ పెండింగ్ అండ్ ఆర్డిఓస్. సో ఇవన్నీ కూడా ఈ పిటిషన్స్ పెండింగ్ ఉన్నాయి ఏవైతే ఉన్నాయో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మండల్ లెవెల్లో ఎవరెవరి దగ్గర పెండెన్సీ ఉందనేది లిస్ట్ ఉంది. సో దీని ప్రకారం మీరు ఆన్లైన్లో చెక్ చేసుకొని మీ లాగిన్లో ఏవైతే పెండింగ్ ఉన్నాయో ఇమీడియట్గా కూడా ఇవాళ క్లియర్ చేసుకోండి. మీరు గ్రీవెన్సెస్కి అటెండ్ అవుతూ ఏదైతే పెండింగ్ ఉందో లాస్ట్ వీక్ పెండెన్సీ ఉన్నాయి కూడా ఇన్ టైం అనేది కంప్లీట్ చేయాలి. బియాండ్ ఎస్ఎల్ఏ వెళ్ళకుండా చూసుకోండి. ఎక్కువ పెండెన్సీ చూస్తే ముసునూరు ఎక్కువ ఉందండి. మ్యూటేషన్స్ ఫర్ ట్రాన్సాక్షన్లో ముసునూరు, కామవరపుకోట, నెక్స్ట్ దెందులూరు, ద్వారకా తిరుమల, కైకలూరు, ఆగిరిపల్లి, ఇవి ఎక్కువ పెండెన్సీ ఉన్నాయి. రిమైనింగ్ కూడా అందరికీ కూడా పెండింగ్ ఉన్నాయి. టోటల్ 857 పిటిషన్స్ పెండింగ్ ఉన్నాయి. ఇవి క్లియర్ చేసుకోండి, ఒకసారి వెరిఫై చేసుకోండి మీ దగ్గర ఏవైతే పెండింగ్ ఉన్నాయో. And suo motu verification of integrated caste certificates as of now 30% మాత్రమే కంప్లీట్ అయింది. ఇంకా 70% పెండెన్సీ ఉంది. బాగా ఇంప్రూవ్ చేశారు, బట్ స్టిల్ అనదర్ 30% పెండింగ్ ఉంది. ఆ పెండెన్సీ కూడా ఎక్కువ ఏలూరు అర్బన్ ఉంది. మున్సిపల్ కమిషనర్ ఏలూరు ఉన్నారా? అర్బన్ తహసీల్దార్, ఏలూరు అర్బన్ తహసీల్దార్, మీ లాగిన్లో ఎక్కువ పెండెన్సీ ఉంది, 61% పెండెన్సీ ఉంది. దానివల్ల ఎంటైర్ డిస్ట్రిక్ట్ ప్రోగ్రెస్ అనేది తక్కువ ఉంది. తహసీల్దార్ ఏలూరు అర్బన్ వెరిఫై చేసుకొని క్లోజ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఉంగుటూరు 46% పెండెన్సీ ఉంది. వేలేరుపాడు 53% ఉంది. నూజివీడు 51, ముసునూరు 62, చాట్రాయి, ఆగిరిపల్లి. అంటే ఎక్కువ పెండెన్సీ ఉన్నటువంటి డివిజన్స్ చూసినట్లయితే Nuzvid there is highest pendency 43% ఉంది పెండెన్సీ. సో ఆర్డీఓ నూజివీడు మీరు ఎక్కడైతే పెండెన్సీ ఉన్నటువంటి మండల్స్ ఒకసారి మానిటర్ చేసుకుని, ఎక్సెప్ట్ మీ దగ్గర లింగపాలెం తప్ప మిగతా అన్నీ కూడా ఎక్కువ పెండెన్సీ ఉన్నాయి, మోర్ దాన్ 50%. 15% ఉంది. అందులో కూడా రెండు మండలాలు ఎక్కువ ఉన్నాయి, Koyyalagudem, Velerupadu, next Kamavarapukota. And next మనకి ఏపీ సేవా సర్వీసెస్లో పెండెన్సీ ఎక్కువ ఉన్నాయి, మీకు ఇందాక ఆల్రెడీ చెప్పున్నాము. సో ఈచ్ అండ్ ఎవ్రీ తహసీల్దార్ ఎవరైతే పెండెన్సీ ఉన్నాయో వెరిఫై చేసుకొని క్లోజ్ చేసుకోండి. ఇన్స్ట్రక్షన్స్ అనేది 2-3 డేస్లో రావచ్చు. సో ఆ గైడ్లైన్స్ ప్రకారం, న్యూ శాండ్ పాలసీ ప్రకారం మనము సేల్ అనేది, శాండ్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనేది ఇవ్వవలసి ఉంటుంది.
దానికి సంబంధించి ఫర్దర్గా కూడా మళ్ళీ గైడ్లైన్స్ అనేది కమ్యూనికేట్ చేయడం జరుగుతుంది. సో ఏవైతే పెండెన్సీ ఉన్నాయో ఇవన్నీ కూడా కన్సర్న్ మండల్ తహసీల్దార్స్, ఎంపీడీఓస్, కన్సర్న్ మండల్ చేయకుండా మీరు ప్రాపర్గా గ్రీవెన్స్ రిడ్రెస్ చేస్తున్నామా లేదా వెరిఫై చేసుకుని మాత్రమే క్లోజ్ చేయాలి. అంటే మనకి ఆ క్వాలిటీ ఆఫ్ the disposal అనేది చాలా ఇంపార్టెంట్. మీరు పెట్టిన పిటిషన్ క్లోజ్ చేసిన తర్వాత సేమ్ పర్సన్ మళ్ళీ రిపీటెడ్గా వస్తున్నారు అంటే తహసీల్దార్స్ ఇమీడియట్గా కంప్లీట్ చేసుకోండి. ఎక్కువ రోజులు వెంటనే కూడా మన కార్డ్ హోల్డర్స్కి అది ఇమీడియట్ డిస్పోజ్ అయ్యేటట్టుగా చూడండి. ఇప్పటికి మనం బియాండ్ 10,000 దారి అనేది ఏ డిపార్ట్మెంట్ దారి అంటే గవర్నమెంట్ దా, ప్రైవేట్ దా? గవర్నమెంట్ ఎవరిది?
ఇప్పుడు మా చూడలేదు మీరు. మీరు వెళ్ళాలి, వెళ్ళలేదు.
ఎందుకు అడ్డం పెడుతున్నాడు?
అమ్మేశారంటండి ఇక్కడ.
అతను భూమి అమ్మేస్తారా?
మమ్మల్ని అమ్మేశారంట. ఆధారం.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దారి ఉంది, కానీ దారి
రోడ్డు పగల కొట్టేశారు, సీసీ రోడ్డు పగల కొట్టేశారు. పైపులు వేయించడం, ఓన్లీ డ్రైనేజ్ కట్టేసిపోతాం అన్నారు. తర్వాత ఆ డ్రైనేజ్ కట్టేశారు, పైపులు వేయించారు. మళ్ళీ 3 నెలలకి ఏమవుతుందంటే రోడ్డు ఏమో ఆక్యుపై చేసేసారు. అంటే సార్ ఎవరు చూసినా ఆక్యుపై చేసుకోవచ్చారంటే కాదు, ఈ ఫీల్డింగ్ ఏదో ఉంటుంది, మీ డాక్యుమెంట్స్ ఇవ్వండి అంటే మేము డాక్యుమెంట్ ఇచ్చాం, ఇవి ఇళ్ళ కాగితాలు ఇచ్చాము. ఇచ్చి 2 months 3 months legal అవుతుంది. ఇంతవరకు ఆయన పట్టించుకుంటలేదు. ఎండి ఆఫీస్కి
ఈజీహెచ్ఎస్
ఆన్లైన్ ఎక్కించట్లేదని.
DTC AD
99.
2,25,00,000 స్కామ్ చేశాడు సర్పంచ్, సెక్రటరీ.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, eluru. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, eluru.
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.